Praise the Lord. ఈరోజు దేవుని మాట రెండవ రాజులు ఎనిమిది ఎనిమిది తొమ్మిది. బెన్హదదు అనే రాజు జబ్బుపడి తన సేవకుడైన హజాయేలుతో నలుబది ఒంటెలతో కానుకలు పంపి తాను జబ్బు నుండి కోలుకుంటానో లేదోనని దేవుడైన యెహోవాను కనుగొనమని ప్రవక్త అయిన ఎలీషా వద్దకు పంపాడు. అప్పుడు ఎలీషా దేవుని నుండి ప్రవచనం పొందుకొని ఆ రాజు కోలుకుంటాడు గాని అతని సేవకుడైన హజాయేలు రాజవుతాడని చెప్తాడు. అప్పుడు హజాయేలు కుక్క వంటి వాడను నేనెలా రాజవుతాను అని చెప్పి రాజు వద్దకు వెళ్ళి అతను కోలుకుంటాడని చెప్తాడు. ఆ మరునాడు తడిగుడ్డను రాజైన బెన్హదదు ముఖం మీద వేసి అతన్ని ఊపిరాడకుండా చేసి చంపివేస్తాడు. ఎలీషా చెప్పినట్లుగా తాను రాజవుతాడు. ఎదుటి వారిని గుడ్డిగా నమ్మకండి. వీరు మనల్ని ఏం చేస్తారు, మన కింద ఉన్నవారు అని తక్కువ అంచనా వేసి మీ ఇంటిలోకి కానీ సంఘంలోకి కానీ పూర్తి వివరాలు తెలుసుకోకుండా దేవుని చిత్తమును అడగకుండా రానివ్వకండి. దేవుడు మనకు తోడుగా ఉంటాడు, కాపాడుతాడు. కానీ ప్రమాదానికి ఎదురు వెళ్ళటము దేవుణ్ణి శోధించటమే అవుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.